ఇంట్లో ఇటువంటి పెద్ద పెద్ద అట్టపెట్టెలు ఏదో ఒక విధంగా వస్తూ ఉంటాయి కదండి. ఒక అట్టపెట్టెని తీసుకున్నాను నేను ఇక్కడ. వీటి ఎడ్జెస్ అనేవి లోపలికి ఇలా పెట్టేసుకుంటున్నాను, బయటకి ఓపెన్ అవ్వకుండా. మీరు కావాలంటే కట్ చేసుకోవచ్చు. మీ దగ్గర ఇటువంటివి పెద్ద అట్టపెట్టెలు లేకపోతే చిన్నవైనా తీసుకోవచ్చు. ఇప్పుడు ఒక పాత నైటీని తీసుకున్నాను. మీరు డ్రెస్సులు కానీ చున్నీలు కానీ టీషర్ట్స్ కానీ ఏవైనా తీసుకోవచ్చు. ఇప్పుడు ఈ నైటీని ఈ అట్టపెట్టె మొత్తానికి ఇలా తొడిగేస్తున్నానండి. కింద ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ మొత్తాన్ని కూడా లోపలికి పెట్టేసుకుంటున్నాను. మనకి నైటీ అనేది లూజ్ వస్తుంది కదండి, ఇలా లూజ్గా ఉన్న క్లాత్ మొత్తాన్ని కూడా ఒక దగ్గరికి ఇలా లాగేసుకుంటున్నాను మూడు వైపుల నుంచి. ఇప్పుడు ఈ ఎక్స్ట్రా క్లాత్ మొత్తాన్ని ఒక వైపుకి ఇలా ఫోల్డ్ చేసి లోపలికి పెట్టుకుంటే మనకి ఫోల్డింగ్స్ కూడా ఎక్కడా కనిపించవు. మీరు కావాలంటే మూతని కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు అట్ట ముక్కలతో. ఫైనల్గా ఈ బాక్స్ని అయితే నేను చిన్నపిల్లల టాయ్ స్టోర్ చేసుకోవడానికి స్టోరేజ్ బాక్స్ లాగా యూజ్ చేస్తున్నాను. ఇంట్లో చిన్నపిల్లలు ఉన్న వాళ్ళకి ఈ ఐడియా అయితే బాగా యూజ్ అవుతుందండి. చాలా మంది నాకు కామెంట్ చేశారు, టాయ్ స్టోర్ చేసుకోవడానికి ఏదైనా ఐడియా ఉంటే చెప్పండి అక్క అని చెప్పి. ఇంకా మీకు ఎలాంటి యూస్ఫుల్ ఐడియాస్ కావాలో కామెంట్ చేయండి. ఫైనల్గా ఐడియా నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి యూస్ఫుల్ ఐడియాస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.